సర్వకార్యాలు ప్రకృతిలోని మూడు గుణములు అంటే సత్వ, రజ, తమో గుణాల వల్లే జరుగుతాయి. కానీ అహంకారంతో మూర్ఖుడైన మనిషి నేనే ఈ పని చేస్తున్నాను అని అనుకుంటాడు. ఈ విషయాన్ని భగవద్గీతలోని 3వ అధ్యాయమైన karma yogam లో 27వ శ్లోకంలో తెలుసుకుందాం. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అర్థం: మనం చేసే ప్రతి పని ప్రకృతిలోని గుణాల ద్వారా జరుగుతుంది. కానీ మనం నేనే కర్త అని భావించడం అహంకారం వల్ల వచ్చే మాయ. నిజానికి మనం కేవలం ఒక సాధనం మాత్రమే. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ప్రకృతి అంటే దైవశక్తి మన ద్వారా కర్మలు చేయిస్తుంది, కానీ అహంకారంతో మనం వాటిని నేనే చేస్తున్నాము అని అనుకుంటున్నామంట. అంటే మనం కర్మ చేయటం మన బాధ్యత, కానీ ఫలితంపై హక్కు లేదు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.